Hi, hello, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. నేను ఇవాళ మంచి రెసిపీతో వచ్చానండి. చాలా హెల్దీ అయిన రెసిపీ. ఇది వచ్చేసి మఖానా, పూల్ మఖానాతో నేను స్వీట్ బర్ఫీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇలా చేసిస్తే వాళ్ళు ఈజీగా తినేస్తారు. చాలా సాఫ్ట్గా నోట్లో వెన్నెలా కరిగిపోతుంది. దీనికోసం అయితే ఫస్ట్ మఖానాని తీసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకుంటే మంచిగా క్రిస్పీగా అవుతాయి. దీంట్లో ఇవి హెల్త్కి మంచిది కాబట్టి పిల్లలకి ఇలా దీంతో బర్ఫీ చేసి ఇవ్వండి మీరు. వాళ్ళు అసలు బయట కొన్నలాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళు తెలియకుండానే వాళ్ళు తినేస్తారు. ఇలా మంచిగా ఫ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఈ మఖానాని మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో dry dry coconut powder one cup వేసుకుంటున్నాను. హాఫ్ కప్ వచ్చేసి దీంట్లో మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా మిల్క్ పౌడర్ వేసుకోవటం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. వన్ కప్ వచ్చి మీగడతో సహా పాలని వేసుకుంటున్నాను. ఇలా టూ కప్స్ మిల్క్ని తీసుకోవాలి. కొంచెం యాలుకలు వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ గ్రైండ్ కాకపోతే కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని నాన్ స్టిక్ ప్యాన్లో తీసుకోవాలి. ఇలా ప్యాన్లో తీసుకున్న తర్వాత చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ రెసిపీ అయిపోతుంది. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది మీడియం టు లోలో పెట్టి కుక్ చేయండి. ఎందుకంటే ఇది చాలా తొందరగా దగ్గర పడుతుంది. జస్ట్ టెన్ మినిట్స్లో మనకు ఈ బర్ఫీ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకునే బర్ఫీ. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి వీడియో నచ్చితే. ఇలా వన్ కప్ షుగర్ వేసుకోండి. షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి. మరీ ఎక్కువ షుగర్ వద్దు అనుకుంటే వన్ కప్ షుగర్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల షుగర్ మంచిగా మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయ్యి దీంట్లో ఇది కుక్ అవ్వడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. నాన్ స్టాప్గా మిక్స్ చేసుకోవాలి, లేదంటే కింద అడుగు అంటుతుంది. ఎందుకంటే దీంట్లో మఖానా ఉంది కాబట్టి ఇది మిల్క్ పౌడర్ ఉంది, దానివల్ల అడుగు అంటుతుంది. ఇలా కలుపుకుంటూ కుక్ చేయండి. ఇలా నేను మంచిగా కుక్ చేసుకుంటున్నాను. ఇలా మీ ఇలా మఖానాతో చేసి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అసలు బయట కొన్న స్వీట్ లానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అయిన రెసిపీ ఇది. ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఎవరైనా చిన్నపిల్లలుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేసి వాళ్ళు పిల్లలకి ఇస్తారు. ఇలా చూడండి, ఇప్పుడు ఇక్కడ దగ్గర పడుతుంది కదా, ఈ టైంలో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రాఖీ వస్తుంది కాబట్టి ఈ రాఖీలో ఎవరైనా స్వీట్స్ చేస్తుంటారు, అన్నయ్యకి స్వీట్ తినిపిస్తుంటారు చెల్లెమ్మలు. వాళ్ళు కూడా ఈ రెసిపీని మంచిగా రెడీ చేసి ఇలా రాఖీ కట్టి కట్టేటప్పుడు తీసుకెళ్ళొచ్చు. ఏ బ్రదర్స్ ఇలా సిస్టర్స్కి కూడా రాఖీకి స్వీట్ చేసి సర్ప్రైజ్ ఇవ్వచ్చు. చాలా ఈజీ అయిన రెసిపీ. చూడండి, చాలా తొందరగా దగ్గర పడుతుంది కదా, ఇలా చాలా తొందరగా దగ్గర పడుతుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా దగ్గర పడేటప్పుడు మనకు మనం కొంచెం నిదానంగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నాన్ స్టాప్ ఒక్క ఒక్క వన్ మినిట్ కూడా దీన్ని ఆపొద్దు. ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, మంచిగా దగ్గర పడింది కదా. ఇప్పుడు నేను టూ టేబుల్ స్పూన్ల ఘీ వేస్తున్నాను దీంట్లో. ఇలా ఘీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం ఘీ ఇలా మొత్తం కలిసి కలిసిపోయేంత వరకు ఇలా కుక్ చేసుకోండి. చూడండి, చాలా తొందరగా అయింది కదా ఈ రెసిపీ. ఇలా కలుపుకుంటూ ఇంకా టూ మినిట్స్ కుక్ చేసుకోండి. ప్యాన్కి సపరేట్ అవుతుంది కాబట్టి మన బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. ఇలా మొత్తం దగ్గర పడ్డ తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. మొత్తం దగ్గర పడ్డ తర్వాత ఒక ఏ బౌల్లో అయితే తీసుకుంటామో ఒక బటర్ పేపర్ అప్లై చేసి, బటర్ పేపర్ పెట్టి ఘీ అప్లై చేసి ఉంచుకోండి. దాంట్లో ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని దాంట్లో ట్రేలో తీసుకోండి. ఇలా నేను ఫస్టే బటర్ పేపర్లో ఘీ వేసి పెట్టాను. ఇది మొత్తం ట్రేలో తీసుకున్న తర్వాత మంచిగా వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా మంచిగా ప్రెస్ చేసుకోవాలి, ఈక్వల్గా చేసుకోవాలి. ఇలా మొత్తం మంచిగా ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి, సెట్ అయిపోతుంది. బయట పెడితే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇలా మంచిగా ఒక నేను టెన్ మినిట్స్ పక్క ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసుకుందాం. చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలా బటర్ పేపర్ పెట్టాం కాబట్టి చూడండి ఎంత మంచిగా వచ్చింది ఈ బర్ఫీ. చాలా హెల్దీ అయిన బర్ఫీ, చాలా టేస్టీ అయిన బర్ఫీ. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చూడండి, చాలా బాగుంది. దీనిపైనుంచి పిస్తా బాదంని డెకరేట్ చేసుకోండి. మనకు మార్కెట్లో దొరికేలా ఈ బర్ఫీ అనేది రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుంటాను. ఇలా ఈ రాఖీకి నేను చేసిన ఈ స్వీట్ రెసిపీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా హెల్దీ హెల్దీ అయిన స్వీట్ రెసిపీస్ తప్పకుండా ట్రై చేస్తూ ఉండండి. ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.